బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివ నరసింహన్ తాంత్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే అండి ముందుగా మీకు దీపావళి శుభాకాంక్షలు అండి అయితే దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఉదయం లేచిన దగ్గర నుంచి అంటే అమ్మవారికి సంబంధించిన పూజలు అన్ని కూడా ఎక్కువగా సాయంత్రమే ఆచరిస్తూ ఉంటారు అసలు పొద్దున్న నుంచి మనం చేయాల్సిన విధి విధానాలు ఏంటి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే వాటి గురించి వివరించి ఖచ్చితంగా దీపావళి అమావాస్య అనమాట అమ్మవారిని ఆరాధించుకోవడం ముందుగా స్వామిని ఆరాధించి ముందుకెళ్ళాం స్వామి సుమతేర అర్చన ఆరంగి గురుపు శాస్త్రీశ హరి జ్యోతి స్వరూప మహాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామదేవాయ నమ నమ మహాలక్ష్మీదేవి అన్ని అమావాసలు ఒక రకంగా చూస్తే దీపావళి అమావాస ఒక రకంగా చూస్తారు లక్ష్మి కటాక్ష అన్ని అమావాసలు నెగిటివ్ గా ఆలోచిస్తారు అమావాస అనగానే ఈ దీపావళి అమావాస బాబు ఎక్కడికి వెళ్ళదు అమావాసరావు దీపావళి అమావాస్య రాగానే ప్రత్యేకంగా ఆరాధన ఉంటుంది అసలు ప్రతి అమావాస్య రోజు కూడా సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ఆరాధించడం వల్ల సక్సెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది ఈ రోజు కాదు ప్రతి అమావాస రోజు చేసుకోవడం చాలా మంచిది లక్ష్మీదేవి ఆరాధన అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయిపోయి ఆ రోజు స్టార్ట్ అవుతాయి మూడు వందల అరవై డిగ్రీలు ఒక నెల అమావాస నుంచి స్టార్ట్ అవుతుంది అష్టమి వరకు నైంటీ డిగ్రీస్ పూర్వం వన్ ఎయిటీ డిగ్రీస్ మళ్ళీ అష్టమి వస్తే టూ సెవెంటీ డిగ్రీస్ మళ్ళీ అమావాస త్రీ డిగ్రీ కంప్లీట్ అయిపోతాయి మళ్ళీ అప్పటి నుంచి అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ మూడు వందల అరవై రోజులు నిండుగా ఉండాలంటే మొత్తం నిండుగా ఉండాలంటే మనకు సంబంధించి అట్లనే ఉంటుంది కదా వన్ మంత్ మూడు వందల అరవై త్రీ సిక్స్టీ డిగ్రీ థర్టీ డేస్ కి మూడు వందల అరవై డిగ్రీలు మళ్ళీ వచ్చే వరకు మళ్ళా నిండుగా ఉండాలి కాబట్టి లక్ష్మీదేవి ఖచ్చితంగా అన్ని ప్రతి రోజు లక్ష్మీదేవి కావాల్సిందే ఉండాలని చెప్పాలన్నమాట లక్ష్మీ కటాక్ష నెల మొత్తం మనం నిండుగా ఉండాలని ప్రతి అమవాస స్టార్ట్ కాగానే అమ్మవారి అవద్దు అనమాట సంవత్సరానికి ఒక రోజు ఆరాధించడం అది ఎలాగో చేస్తాం కానీ ప్రతి నెలలో చేస్తే అనుగ్రహం ఎక్కువ ఎక్కువ ఓకే లక్ష్మీదేవి అనుగ్రహం స్టార్ట్ అయిపోతుంది అమ్మ వచ్చేస్తాం ఇంకా ప్రతి రోజు దీపావళి ఎట్లయినా అమ్మవారిని ప్రతిష్టాపన ఒక త్రయోదశి రోజు ప్రతిష్టాపన చేసేసుకుంటారు దాని లక్ష్మీదేవిని అలాగే కంటిన్యూ చేస్తారు ఐదు రోజులు చేయడం వాళ్ళు ఏం చేస్తుంటే ఆ రోజు అమ్మవారికి ప్రత్యేకంగా కళషస్థాపన స్థాపన అవన్నీ చేసుకొని అమ్మవారిని ఆరోగ్యం చేసుకుంటారు నేను చెప్పాను స్థాపన చేసుకుంటే అమ్మవారికి ఎక్కువ పువ్వు మీరు కూర్చోడం గులాబీ వర్ణంలో ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఎట్లా లేత గులాబీ వర్ణ వస్త్రాలు వేసుకోవడం అమ్మవారికి పీఠస్థాపన చేయడం కూడా లేత గులాబీ వస్త్రం వేసి పీఠస్థాపన చేసి స్వాస్తికి అమ్మవారికి వేసేసి దాని మీద అమ్మవారికి స్థాపన చేయడం అమ్మవారి విగ్రహం చేయడం తర్వాత అమ్మవారికి అంటే ఏది చేసినా అర్ధరాత్రి చేసే మంత్రానికి ఎక్కువ ఫలితం ఉంటుంది అర్ధరాత్రి మనకు దాదాపు లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ థర్టీ వరకు ఇప్పుడు ఇది మీరు ఇందాక అన్నట్టుగానే తిది రెండు రకాలుగా వచ్చింది అన్నారు కదా ఇప్పుడు ఈ దీపావళి అమావాస్య ఏ రోజునండి గా మనకి ఇరవై తారీఖు రోజు రాత్రి మనకు వచ్చేస్తుంది ట్వంటీ వన్ కి పొద్దున వెళ్ళిపోవాలి సాయంత్రం వెళ్ళిపోతుంది మనకు రాత్రి ఉండాలంటే మనకు మూడు నాలుగు గంటల తర్వాత వస్తుంది కాబట్టి మనకు ఆ రాత్రి అమావాస్య ఉంటుంది కాబట్టి అమావాస్యన ఉన్న రోజు అమ్మవారి లక్ష్మీదేవి ఆరాధన పూజ చేయాలి కాబట్టి మనం చేస్తామంటాం ఆ రోజు అమ్మవారికి ఖచ్చితంగా ఎప్పుడు అమ్మవారిని ఆరాధించినా సరే దానిమ్మ పళ్ళు చెరుకు రసంతో అమ్మవారిని చెరుకు రసం ఎంత నైవేద్యం పెట్టినా ఏది పెట్టినా కొంచెం చెరుకు రసం అమ్మవారికి పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్ష చాలా బాగుంటుంది దానిమ్మల ధనానికి సంబంధించింది కాబట్టి ఫలం దానిమ్మ పళ్ళు కొంచెం తేనె కలిపి పెట్టడం తర్వాత ఆ రోజు వీలైతే అవకాశం ఉంటే ఆ రోజు మనము ఏదైనా ఏది కొనాలని కూడా తేనె కొనుక్కోరాడం చాలా మంచిది ఇంటికి అమావాస్య రోజు తేనె కొనుక్కొని వచ్చిన లక్ష్మీ కటాక్ష చాలా బాగుంటుంది ఆ రోజు అమ్మవారిని మొత్తం చేసిన తర్వాత ఎట్లైనా అమ్మవారిని నిండుగా కొలవడం అవన్నీ చేస్తాం కదా ఎట్లైనా కూడా అమ్మవారి ఆరాధన దీపారాధన అవన్నీ చేస్తా అనమాట మన అంటే మన దగ్గర ఏం సంపాదించిందో ఏది మన సంపాదన పెట్టుకున్నామో బంగారమో ఏదో ఆ రోజు మొత్తం అమ్మవారి దగ్గర పెట్టేస్తాం అమ్మవారి నువ్వు ఇచ్చింది ఇదంతా నీ నీ అనుగ్రహంతో అని అమ్మదారి పెట్టి అమ్మకు చూపిస్తాను నేను తెచ్చిన చూడని ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం దానికన్నా డబ్బులు త్రిపుల్ ఇవ్వాలి మీరు అని అమ్మవారిని ఆస్వాదించుకొని మనం ముందుకెళ్తాం ఆ రోజు ఏరి ఏ పూజ చేసినా ఏది చేసినా కూడా అమ్మవారిని లక్ష్మీదేవి కోసము వీళ్ళైతే తామర పూ ముద్ర లేడం అయితే ఆ రోజు లక్ష్మీ కటక్షం కోసం ముఖ్యంగా ఇలా ఒకటి ముద్ర ఉంటుంది ఇలా పెట్టేసి ఇలా పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం శీఘ్రంగా ఉంటుంది అనమాట ఇలా పెట్టడం రెండు నెలలు మూడు చేయడం ఇది కొంచెం ఇలా అనుకోవడం ఇలా పెట్టడం లక్ష్మి వైబ్రేషన్ చాలా బాగుంటుంది నమస్కరించేది ముద్రతో నమస్కారం మహాలక్ష్మి ముద్ర అంటారు దీన్ని మొత్తం టోటల్ అమ్మవారి అస్సలు పేరు సిద్ధలక్ష్మి సిద్ధలక్ష్మి అంటే మహాలక్ష్మి వేరు లక్ష్మి వేరే సిద్ధలక్ష్మి సిద్ధలక్ష్మి అన్ని సిద్ధింప చేసేది సిద్ధలక్ష్మి అనమాట ఆ రోజు మంత్రం సిద్ధలక్ష్మి మంత్రం చదవాలి అందరూ దేవి మంత్రం చదువుతారు కాకపోతే సిద్ధలక్ష్మి మంత్రం చదివితే అన్ని సిద్ధింప చేస్తుంది అనమాట మనకు మూడు వందల ఆరు అంటే ప్రతి లక్ష్మీదేవిని అందరూ చేస్తారు అవును కాకపోతే చేయాల్సిన సిద్ధలక్ష్మి అశ్వేజ మాసం ఎప్పుడైతే మొదలుకుంటుందో లక్ష్మీదేవి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి కూడా సిద్ధలక్ష్మి సిస్టమే జరుగుతుంది కూడా లక్ష్మీదేవి సిస్టమే అంటే సిద్ధలక్ష్మి మంత్రం సిద్ధలక్ష్మి ఆరాధన సిద్ధలక్ష్మి శ్లోకం ఇవన్నీ కూడా యూట్యూబ్లో కొట్టేసి మీకు ఆ శ్లోకాలన్నీ వచ్చేస్తాయి అమ్మవారి అష్టకం అమ్మవారి దండకం అన్ని జరుగుతుంది అయితే ఈ సిద్ధలక్ష్మి మంత్రం నేను అంటే గురువు అంటే గురువుగానే చెప్పొచ్చు కాకపోతే నాకు శిష్య పరంగా ఉంటే చెప్తాను కాకపోతే మీకు అది రాసిస్తాను మీ సోలింగ్ లేండి మా ఏదైతే మా ప్రేక్షకులందరూ కూడా ఆ మంత్రం నేనే ఉపదేశించినట్టుగా మనసులు అనుకోని వీలైతే పదకొండు మాలలు చేయండి తామర పూస్తు ఉంటారు కదా తామేర మాలతో చేయడం వల్ల చాలా సక్సెస్ ఈ తామేరమాల మంచిగా కొనుక్కొచ్చి పెట్టుకొని ప్రతి అమావాస రోజు కూడా లక్ష్మీ మంత్రం చేయడం వల్ల మనకి ఎప్పటికీ ధన ప్రాబ్లం అనేది ఎప్పుడు కూడా రాదు ఎప్పుడు అమ్మవారి ఎప్పుడు కూడా మనం చల్లగా చూస్తూనే ఉంటుంది చాలా మనం చేసిన వర్క్ని నాలుగు విధాలుగా పెంచుతుంది అనమాట నాలుగు పనులు ఇచ్చి నాలుగు విధాలుగా చేపిస్తాం నాలుగు విధాలుగా పనులు చేయడం అన్ని విధాలు సక్సెస్ ఉండడం మనం చేస్తే పని చేస్తేనే డబ్బు వస్తుంది ఇక్కడ పన్నెంని ఇంకా రెట్టింపు చేపిస్తానమాట నాలుగు విధాలు మన కొన్ని మిరాకిల్గా అమ్మవారి ఇవ్వాలని కూడా ఎవరు ఆఫ్ దారిలో పెట్టుకోవడం కోట్ల రూపాయలు దొరకవచ్చు మన గ్రహాలు బాగుంటాయి అదే విధంగా ఉంటుంది అమ్మవారి అనుగ్రహం కూడా తామేర మాళాతోటి చేయడం ఆ రోజు లక్ష్మీ అష్టకం చదవడం అన్నిటికన్నా ముఖ్యమైనది సిద్ధలక్ష్మి మంత్రం సిద్ధలక్ష్మి అనుగ్రహం ఆ రోజు ఉంటుంది కాబట్టి ఆ దీపావళి రోజు సిద్ధి సిద్ధలక్ష్మి అంటే ఏంటిదంటే సిద్ధలక్ష్మి అనుగ్రహం ఏంటంటే లక్ష్మీదేవి వచ్చేస్తుంది మనకున్న కష్టాన్ని తోసుకొని వచ్చేది సిద్ధలక్ష్మి ఓకే ఓకే ఎన్నో కష్టాలు ఎన్నో ఆటంకాలు ఉంటాయి అన్ని శృతి శుభ్రంగా ఉంటేనే వచ్చేది అనమాట లక్ష్మీదేవి ఈ మహాలయ సిద్ధలక్ష్మి ఏం చేస్తారు అన్నింటిలో తోసుకొని వచ్చేస్తారు మన ఇంటికి పిలిస్తే ఎన్ని కష్టాలు ఏది ఎన్ని ఆటంకాలు ఉన్నాయి ఏది ఉన్నా మన దగ్గర ఏది ప్రాబ్లం ఉన్నా కొన్ని కొన్ని ఇంట్లో దుష్ట గ్రహాలు వేరే గ్రహాల ప్రాబ్లం ఉన్నా కూడా అమ్మవారు రాదు అంటే ఏదో నెగిటివ్ ప్రాబ్లం ఎన్ని నెగిటివ్ ఆరో ప్రాబ్లం ఉన్నాయి ఇంత అనుకూలంగా లేకపోతే రాదనమాట అమ్మవారు లక్ష్మీదేవి సిద్ధలక్ష్మి నెట్టుకొని వచ్చేస్తమాట నిండుగా అమావాస రోజు అమ్మాస్ సిద్ధలక్ష్మిగా అమ్మవారు మొత్తం అన్ని చేతులతోటి అన్ని ఉండడం నిండుగా ఉండడం అమ్మవారు ఆ రోజు సిద్ధలక్ష్మి ఆరాధన చేయడం సక్సెస్ అనమాట దీపావళి రోజు సిద్ధలక్ష్మి మంత్రం ఆ రోజు పదకొండు మాలలు చదవండి తామర మాలతోటి అవసరమైతే రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండు ఎన్ని మాలన్నారు అవుతా పదకొండు రౌండ్స్ అనమాట ఒక మాల పది మాలలు కాకుండా జీరో కాకుండా పదకొండు చేయండి ఓకే అట్లా అంటే పదకొండు మాలలు చేయడం వల్ల సిద్ధలక్ష్మి సిద్ధించింది అనుకో మీకు అఖండ ఐశ్వర్యం అఖండ ధనయోగం ఓకే దీపావళి రోజు ఎన్ని పనులున్నా ఏదన్నా రాత్రి పూట చేసింది ముఖ్యమైన మనం ఎట్లయినా ఎయిట్ ఆ సమయంలో మనం ఎట్లా ఆరాధన చేస్తుంటామో ప్రత్యేకంగా చేస్తుంటాం రాత్రి టైంలో జపం చేయడం ముఖ్యం రాత్రి జపం అంతా అయినాక అమ్మవారికి చెరువు రసం నైవేద్యం ధన ధాన్యమ పండుగ నైవేద్యం పెట్టేసి ఆదరించి తీసుకొని హ్యాపీగా ఉంటుంది అనమాట ఓకే ఆ రోజు లక్ష్మీదేవి దగ్గర అన్ని మన బంగారము అభిమాను అమ్మ అమ్మ ఇచ్చిన వస్తువును అక్కడ పెట్టేసి ఈ ఆరాధన చేయడం వల్ల సక్సెస్ ఎక్కువ ఉంటది అంటే ఇంకా కొత్తగా కొనుక్కొచ్చి పెట్టాలని రూల్ అయితే ఏం లేదు మనకు కలిగి వస్తే పెట్టుకోవచ్చు లేదంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న నగలు ఇవన్నీ అంటే శుద్ధి చేసి అమ్మ దగ్గర పెట్టాలి గంగా ఇట్లా చల్లేసి శుద్ధి చేయడం ఇంకా అన్నిటికీ ముఖ్యమైన ప్రతి అమావాస్య రోజు ఇట్లా చేసుకోవడం చాలా బాగుంటుంది అందుకే అమావాస్య రోజు ఏది కూడా బయటకి ఇవ్వకూడదు ఏది కూడా లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో ఉంటుంది అమావాస రోజు ఎక్కడ కూడా సంధ్యా సమయంలో డబ్బు ఇయ్యో డబ్బు తీసుకోవచ్చు కూడా మన ఇంతకాల వస్తువు ఏ వస్తువు ద్వారా పోతున్న ఎవరు వస్తుంది ఏ వస్తువు ద్వారా పోతున్నా అమావాస రోజు ఏమి ఇవ్వద్దు అనేసి అంటారు అనమాట అంటే పెరుగు కానీ పాలు కానీ లక్ష్మీదేవి కొన్ని ఉంటాయి బంగారం కానీ తీపి వస్త్రాలు తీపి వస్తువులు ఏవైనా కూడా చేద్దాం ఇంకా ఆ రోజు అమ్మవారు అమావాస రోజు కొనుక్కోవాలనుకుంటే మన అమ్మవారికి సంబంధించిన కొన్ని వస్తువులు ఉంటాయి ఈ లవంగా అని ఇలాచి అని కొన్ని కొనుక్కో సుగంధ ద్రవాళ కూడా చాలా మంచిది ఆ రోజు ఇంటికి కొనుక్కురావడం జాజికాయ జాపత్రి ఇలా ఉంటాయి కదా అవి తర్వాత మనము కొన్ని పట్ట సాజీ రైట్లు లవంగ అవి కూడా తెచ్చుకోవచ్చు అనమాట చాలా మంచిది ఆ లక్ష్మీదేవికి సంబంధించి ఓకే ఇంకా అన్నిటికైనా ముఖ్యమైనది అంటే అమ్మవారి ఆరాధన చేసుకోవడం అమ్మవారిని ఎట్లా ఆరాధించుకోవడం చేయడం ముఖ్యమైన అనమాట

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ ైబ్ చేసుకున్నారు మీరైతే గంట సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా టు iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.